చెబుతుందో దాని ప్రకారంగా మనం నడిపించబడితే, దాని ప్రకారంగా మనం నిలవబడితే, దాని ప్రకారంగా మనం జీవించబడితే మనము ఆయన ప్రకాశము చేత మనం నింపబడతాము. అందుకని మోషే ఏం చేశాడు తెలుసా? అక్కడ ఉన్న వారికి చెప్పాడు. ఆయన అరణ్యంలో నడిపించబడినప్పుడు వారందరితో ఏమన్నాడు తెలుసా? మీరు ఇక్కడే ఉండండి, నేను దేవునితో ఏకాంతంగా గడపడానికి వెళ్తున్నాను అన్నాడు. ఏం చేశాడు మోషే? ఒంటరిగా వెళ్ళాడా? ఇంకెవరన్నా పట్టుకొని వెళ్ళాడా? ఒంటరిగానే వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు ఒంటరిగా? ఎవరితో వెళ్ళాడు? దేనికోసం వెళ్ళాడు? దేవునితో ఏకాంతంగా గడపడానికి వెళ్ళాడు. మనము కూడా ఏం చేయాలి సార్? ఒంటరిగా మన ఆత్మీయ స్థితి ఎదగబడాలి అంటే, నూతన ఆత్మను మనం పొందబడాలి అంటే, నూతన జన్మను ఎత్తబడాలి అంటే మనము కూడా దేవునితో ఒంటరిగా గడపాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒంటరిగా స్పెండ్ విత్ ఎలోన్ గాడ్. హల్లెలూయా. దేవునితో ఒంటరిగా గడపాలి. ఏ సమయమైనా సరే, అది ఉదయకాల సమయమైనా సరే, రాత్రికాల సమయమైనా సరే, ఎప్పుడు సమయం దొరికినా కానీ ఒంటరి సమయం దొరికితే ఏం చేయాలి? నువ్వు సమయం వృధా చేసుకోవద్దు. ఒంటరిగా దేవునితో గడపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకు తెలుసా? నీ ఆత్మీయ జీవితము నూతన పరచబడాలి. ఈ నూతన పరచబడాలంటే నువ్వు ఒంటరిగా దేవునితో గడపాలి, దేవునితో మాట్లాడాలి, దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఎందుకు తెలుసా? నలకొట్టబడితేనే, శరీరము నలకొట్టబడితేనే, అయ్యా నాకు ఇబ్బందులు వస్తున్నాయి, నాకు శోధనలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, కన్నీరు వస్తుంది, రోగాలు వస్తున్నాయి, అన్నీ వచ్చినా నీవు దేవునితో ఒంటరిగా గడపడం ప్రారంభిస్తే అవన్నీ కూడా నజరేయుడైన యేసు నామములో కొట్టివేయబడతాయి. హల్లెలూయా. ఎందుకని తెలుసా? ఆయన నూతన పరచబడుతున్నాము. ఆయన సన్నిధానంలో ఆయనలో నూతన పరచబడుతున్నప్పుడు ఏ ఆటంకాలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ అవకతవకలు వచ్చినా, లేకపోతే ఎలాంటి వ్యాధులు వచ్చినా వాటన్నిటిని చూసుకున్న వాడు ఎవరు తెలుసా? దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేనికి చింతపడాల్సిన అవసరం లేదు. మొదటిగా మనము నలకొట్టబడాలి, వాక్యం చేత నలకొట్టబడాలి. ప్రభు సన్నిధిలో, దేవుని సన్నిధానంలో ఏమైపోవాలంటే, నలిగి విరిగి నలిగిన హృదయము నాకు ఎంతో ఇష్టమైన బలియాగం అన్నాడు దేవుడు. నలకొట్టబడాలి, దుఃఖపడాలి ప్రభు సన్నిధిలో. పాదాలు పట్టుకొని, ప్రభువా ఇప్పటి వరకు నేను ఏదో అనుకున్నాను, ఏ స్థితిలోనో ఉన్నాను అనుకున్నాను, నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మంచిగా ఉన్నాను అనుకుంటున్నాను అని భ్రమలో మనం జీవిస్తున్నామేమో. ఆ భ్రమలో వచ్చి ఈరోజు బయటికి రావాలి.
నేను మంచిగానే జీవిస్తున్నాను, నేను పరిశుద్ధిగా ఉంటున్నానయ్యా, ఆయనలాగే ఉన్నా నాకేంటి అని అనుకుంటున్నారేమో. ఒక్కసారి పరీక్షించుకో. నీ ఆత్మీయ జీవితము, నీ ప్రార్థన జీవితము, నీ శారీరకమైన జీవితము. లోకంలో పరిగెడుతున్నావా? శారీరక పరంగా దేవుని సన్నిధానంలో ఉండకుండా, దేవుని సన్నిధానంలో నిలబడకుండా ఎలాగో ఉంటున్నావు అనేది జ్ఞాపకం చేసుకో. బ్రతుకు మార్చబడిందని నువ్వు అనుకుంటున్నావు, కానీ చాలా బ్రతుకులలో ఏం లేదు తెలుసా? చాలా బ్రతుకులలో ఏం తెలుసా? ఏం లేదు, ఆత్మీయ స్థితి లేదు. హల్లెలూయా, హల్లెలూయా. నా జీవితంలో క్వాలిటీ ఉంది అనుకుంటున్నావేమో, నీ జీవితంలో క్వాలిటీ లేదు, అన్క్వాలిటీగా అన్ఫిట్నెస్గా ఉంటున్నావేమో దేవుని సన్నిధానంలో. దేవుని సన్నిధానంలో క్వాలిటీగా బ్రతకాలి. బ్రతికినంత కాలము దేవుని సన్నిధానం దేవుని ఆత్మ చేత పురికొల్పబడి దేవుని సువార్త విషయంలోను, దేవుని మందిరం విషయంలోను, దేవుని సంఘంలోను ఎలా ఉండాలి తెలుసా? We have the quality. మనకి ఎలా ఉండాలంటే ప్రతిదీ కూడా ఒక రైస్ కొనాలంటే ఏం చూస్తాం చెప్పండి? ఆ రైస్లో క్వాలిటీ చూస్తాం. మన జీవితంలో కూడా ఆత్మీయ క్వాలిటీ ఎంత ఉందనేది జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితంలో ఆత్మీయ క్వాలిటీ, స్పిరిచువల్ క్వాలిటీ ఎంత ఉందనేది జ్ఞాపకం చేసుకోవాలి. లోకానుసారమైన జీవితాన్ని మనం ఎలా కొనసాగిస్తున్నామో దేవుని సన్నిధానంలో కూడా దానికంటే రెట్టింపుగా మనము కొనసాగించబడాలి. లోకాన్ని విడిచిపెట్టాలి, లోకాశలను విడిచిపెట్టాలి, లోకంలో ఉన్న ఆస్తులను విడిచిపెట్టాలి, లోకంలో ఉన్న బంధువులను విడిచిపెట్టాలి, లోకంలో ఉన్న అక్కలను విడిచిపెట్టాలి, చెల్లెలను విడిచిపెట్టాలి, తమ్ముళ్ళు విడిచిపెట్టాలి, అందరిని విడిచిపెట్టాలి. ఎందుకు తెలుసా? నన్ను బ్రతికించిన నా యేసయ్యకు నేను ఒక్క దినము ఆయన సన్నిధానంలో గడపకపోతే నా ఆత్మీయ జీవితం ఏమైపోతుందో, ఒంటరితనం వస్తుందేమో అనేది జ్ఞాపకము చేసుకొని ప్రభువు కొరకే బ్రతకాలి. హల్లెలూయా. అపొస్తలుడు పౌలు ఏమన్నాడు? బ్రతుకుడు క్రీస్తే చాలన్నాడు. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? ఆదివారం రాగానే సంఘస్థులు చాలా మంది యొక్క కుటుంబాలలో మా అన్నయ్య వస్తున్నాడు, మా అక్క వస్తున్నాడు అని ఏం కార్యక్రమాలు పెట్టుకుంటారు చెప్పండి? వంట కార్యక్రమాలు పెట్టుకుంటారు, బిర్యానీలు వండాలనుకుంటారు. కానీ అది కాదు ప్రాముఖ్యమైనది, అది కాదు చాలా ప్రాముఖ్యమైనది ఏంటి తెలుసా? నిన్ను బ్రతికిచ్చి నిన్ను నూతన ముగ చేసిన యేసే కోసము ఒకే ఒక దినము గడపలేకపోతున్నా. ఆ దినము గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టము. Next minute what will happen we don't know. మనకేం జరుగుతుందో తెలియదు. కాబట్టి ప్రభు సన్నిధిలో ఏం తెలుసా? సమయము దొరికినప్పుడే సమయము పోనీక సద్వినియోగం చేసుకోవాలి, విడిచిపెట్టద్దు. ఒంటరిగా ఉండడం నేర్చుకోవాలి. ఎందుకు తెలుసా? బంధువులు మనల్ని విడిచిపెట్టచ్చు. ఎందుకు తెలుసా? నువ్వు దేవుణ్ణి అంగీకరించావు కదా, యేసు ప్రభువుని అంగీకరించావు కదా, మీకు మాకు పొత్తు లేదు, మీరు మా కులం కాదు, ఆయన ఎక్కడో దేవుడు అనేవారు కొంతమంది మాట్లాడేవారు ఉంటారు. నో ప్రాబ్లం, నిన్ను రక్షించుకున్నవాడు గొప్పవాడు, నిన్ను పిలుచుకున్నవాడు గొప్పవాడు, నీ బాధల నుంచి తొలగించిన వాడు గొప్పవాడు, అన్ని నామం అంటే పై నామం కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు ఆయనే యేసై ఉన్నాడు. ఆయనే సర్వాంతర్యామి, ఆయన సృష్టికర్త. ఆయన నామముకే నీ ద్వారా మహిమ కలగాలి.
హల్లెలూయా, హల్లెలూయా. దావీదు ఏం చేశాడు తెలుసా? నేను పాపినయ్యా అని దేవుని సన్నిధిలో ఒప్పుకున్న తర్వాతకి ఆయన కోసమే నిలబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన పాపాలన్నీ కూడా క్షమించబడాలి అంటే, అయ్యా ఇప్పటి వరకు కూడా నేను ఇంకా అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఏం చేయబడాలి? మన హృదయంలో ఏదైనా గోచరముగా కలిగి ఉంటే, మన మనసులో అనాలోచన కలిగి ఉంటే, మన కళ్ళల్లో ఏదైనా పాపపు ఆలోచనలు ఉంటే అన్ని కూడా ఏం చేసుకోవాలి? ప్రభు సన్నిధానంలో అవకాశం కలిగి చేశాడు. ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? క్లీన్ చేసుకోవాలి. పరిశుద్ధపరచు ప్రభువా, నువ్వు మాట్లాడిన ప్రతి మాట ద్వారా నన్ను పరిశుద్ధపరచు అని ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒంటరిగా దొరకడం చాలా, ఒంటరిగా గడపడం అనేది చాలా అద్భుతమైన దేవునితో ఉన్న అనుభవం వేరేగా ఉంటుంది. హల్లెలూయా. ఒంటరిగా గడిపి చూడండి ఒకసారి, దేవునితో ఎలోనుగా ఉండి దేవునితో ప్రార్థన చేసి చూడండి. దేవుడు నీతో మాట్లాడతాడో లేదో గమనించండి. దేవుని వాక్యం నీతో మాట్లాడుతుందో లేదో, దేవుని ఆత్మ నీ మీదకి వస్తుందో లేదో ఒకసారి గమనించి చూడండి. ఏలియా మీదకి వచ్చిన అభిషేకము మన మీదకి రావాలి. దావీదు మీద ఉన్న అభిషేకము మన మీదకి రావాలి. అంటే ఏం చేయాలి? ఒంటరిగా దేవునితో గడపాలి. నూతన జన్మనెత్తాలి. ఎట్లా ఎత్తాలి? నూతన జన్మనెత్తాలి. అంటే పాప రోత జీవితాన్ని, పాప రోత ఆలోచనని, పాప రోత ఏదైతే ఉందో మన జీవితాల్లో వాటన్నిటినీ ప్రభు సన్నిధిలో ఒంటరితనముగా ప్రార్థన చేస్తున్నప్పుడు అన్నిటిని విడిచిపెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 119వ కీర్తన 37వ వచనం చూడండి. 119వ కీర్తన 37వ వచనం.
వ్యర్థమైన వాటిని చూడకుండా
వ్యర్థమైన వాటిని చూడకుండా
నా కన్నులు త్రిప్పివేయుము.
ఏం చేయాలంట? వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములు నడుచుకున్నట్లు నన్ను బ్రతికింపుము.
నా కన్నులు త్రిప్పివేయుము. నీ మార్గం
ఏం చేయాలి ఇప్పుడు ప్రభు సంఘంలో? ఏం చేయాలంటే వ్యర్థమైన ఏంటిది? లోకంలో ఏదైతే మనకు దేవునికి ఆ పనికిరాని ఏ అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఏం చేయాలంట? విడిచిపెట్టేయాల. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఏ మార్గంలో నడవాలి?
నీ మార్గములు.
నీ మార్గములో, ప్రభు మార్గంలో నడిపించబడినట్లుగా నన్ను బ్రతికింపుమంటున్నాడు కీర్తనకారుడు. హల్లెలూయా. బ్రతికించబడాలి. ఎందులో? ప్రభు సందులో నడిపించబడేటప్పుడు బ్రతికించబడాలి. ప్రభు మార్గంలో నడిపించబడడానికి, ఆత్మీయ స్థితిలో నడిపించబడడానికి బ్రతికింపమని ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. లోకమైన వాటి, వ్యర్థమైన వాటి కొరకు మనం ఎదురు చూడొద్దు. దేని కొరకు ఎదురు చూడాలి?
దేనికోసం ఎదురు చూడాలి? దేవుని ఆత్మ చేత నింపుదల కొరకు, నూతనముగా మార్చబడుటకు, నూతనమైన శక్తి చేత నింపబడుటకు, నూతనమైన బలము చేత నింపబడుటకు, దేవుని శక్తి చేత, దేవుని ప్రభావము చేత నడిపించబడుటకు మనము దేవుని ఆత్మతో నింపుదల కలిగి ఉండాలి. హల్లెలూయా. లోకానుసారమైనదంతా కూడా దేవునికి వ్యర్థము, వ్యర్థము. లోకంలో ఏదైనా సరే ఏం చేసినా కానీ దేవునికి అనుకూలంగా లేకపోతే అంత కూడా ఏమవుతుంది తెలుసా? వ్యర్థము. హల్లెలూయా. మనము అనుకూలంగా జీవించాలి. మన జీవితం ఆయనకి అనుకూలంగా కనపరచబడాలి. మన జీవితము దేవునికి దగ్గరగా కనపరచబడాలి. దేవునికి దగ్గరగా ఉండాలి. ఒంటరి ప్రయాణం చేస్తున్నాను ప్రభువా అని అన్నప్పుడు నీకు నేను తోడై ఉన్నానని వాగ్దానం చేయాలి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మోషే నేను ఒంటరిగా వెళ్తాను అన్నాడు. లేదు మోషే, నేను నీకు తోడై ఉన్నాను. Why are you feeling alone? నువ్వు ఒంటరి వాడివి కాదు, నేను నీకు తోడై ఉన్నాను. అలాగ దేవుని ఆత్మ మనకు తోడై ఉండాలి. అలాగ దేవుని ఆత్మ మనతో నడిపించబడాలి. అలాగ దేవుని ఆత్మ మనతో రావాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలోకి వెళ్ళినా దేవుని ఆత్మ ఏమవ్వాలి? నీ వెంట రావాలి, నీ తోడు రావాలి. నీ కందృష్టి ఎవరి మీద ఉంచాలి? దేవుడి మీద ఉంచాలి. లోకం మీద కాదు, లోకాశల మీద కాదు, ధనము మీద కాదు, నువ్వు చేసే ఉద్యోగం మీద కాదు నీ దృష్టి. నువ్వు క్రీస్తుగా బ్రతుకుతున్నప్పుడు దేవుని వైపే చూడాలి నీ దృష్టి. ఒక దినమున ఆయన వచ్చినప్పుడు రా బిడ్డ అంటే మనం ఆయనతో పాటు కొనిపోయబడేటట్టుగా, స్థిరపరచబడేటట్టుగా అటు రీతిగా మనం తయారవ్వాలి. హల్లెలూయా. అటు స్థితిలో ఉండాలి. ఏ స్థితిలో ఉండాలి? అటు స్థితిలో ఉండాలంటే ఏ స్థితిలో ఉండాలి? ఎప్పుడు చూసినా పరిగెత్తద్దు, పరిగెత్తద్దు, లోకంలో ఉన్న వాటి కొరకు పరిగెత్తద్దు. నీకు ఏది కావాలో నాకు తెలుసు అన్నాడు దేవుడు. నీకు ఏది ఇవ్వాలో నాకు తెలుసు అన్నాడు దేవుడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో ఆ పరిస్థితులలో నీకు నేను ఏమి ఇవ్వాలో అది నాకు తెలుసు. నువ్వు పరిగెత్తకో, పరిగెత్తకుండా నిలబడే ప్రార్థన చేయి, మోకరించి ప్రార్థన చేయి, దేవుణ్ణి అడుగు. నీ పరిస్థితులు మార్చగలిగిన వాడు ఒక్కడే, ఆయనే యేసయ్య. హల్లెలూయా. ఆయన తప్ప నీ పరిస్థితులు ఎవరు మార్చలేరు, ఏ బంధువు మార్చలేడు, ఏ చుట్టాలు మార్చలేదు, ఈ లోకంలో ఫ్రెండ్స్ మార్చలేరు, స్నేహితులు మార్చలేరు, ఎవరు కూడా నీ యొక్క ఆ జీవితాన్ని మార్చలేడు. కానీ ఏకైక ఒకే వ్యక్తి ఆయనే నీ జీవితాన్ని మార్చగలిగిన వాడు, ఆయనే యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఒకడే మార్చగలుగుతాడు నీ జీవితాన్ని, ఇంకెవరు మార్చలేరు. నీ పరిస్థితులుగా మార్చగలిగిన వాడు ఆయన ఒకడే. ఆయన పేరు ఎల్ షడ్డాయ్, సర్వశక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గడియకు హల్లెలూయా. ఈ దినము నా జీవితాన్ని మార్చుకుంటున్న వారు గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇన్ని రోజులు నా దృష్టి ఒకవైపు ఉంది, ఈ రోజు నుంచి నా దృష్టి అంతా కూడా యేసయ్య వైపే. నా ఆత్మీయ స్థితి మార్చబడాలన్న వారు గట్టిగా చెప్పండి హల్లెలూయా.
గట్టిగా చెప్పండి హల్లెలూయా. స్థితి మార్చబడాలి, పరిశుద్ధతలోకి వెళ్ళాలి, పరిశుద్ధతలోకి వెళ్ళాలి. పరిశుద్ధతకు దేనికి? ఆ పరిశుద్ధతలోకి వెళ్ళేటప్పుడు ఆటంకము, నీ కన్నుల ద్వారా ఆటంకం కలిగిందనుకో ఏం చేయాలి? విడిచిపెట్టాలి. అది మనకు కాదు, సంబంధించింది కాదు. దేవునితోనే మనకు సంబంధం అన్నట్టుగా ఉండాలి. శారీరక పరంగా దేనికైనా సరే దేవునికి సంబంధించిన అడ్డు ఏదైనా వస్తుందంటే అది మనకి కాదు అనేసి, ఇది కాదు మనదే అని విడిచిపెట్టాలంతే. దేవునితో గడపటానికి ఇష్టపడాలి, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలి, దేవుని వాక్యాన్ని ఎక్కువగా ఇష్టపడి చదవాలి, దేవుని సన్నిధిలో ఎక్కువగా ఇష్టపడి ప్రార్థన చేయాలి, ఇష్టంగా చేయాలి, నచ్చగట్టిగా చేయాలి, ప్రేమపూర్వకంగా చేయాలి దేవుని పని. హల్లెలూయా. ఎవరైతే దేవుని పనిని, దేవుని యొక్క పనిని ఎవరైతే ప్రేమపూర్వకంగా చేస్తారో వారిని దేవుడు ఆత్మీయ స్థితిలో బలపరుస్తాడు. హల్లెలూయా. వారిని దేవుడు గణపరుస్తాడు. ఎందుకు తెలుసా? ఆయన నామమును గణపరచు వారిని నేను కూడా ఒక రోజున వారి నామమును గణపరుస్తానని చెప్పాడు. హల్లెలూయా. నాకు వేరుగా ఉండి ఏమీ మీరు చేయలేరు. హల్లెలూయా. అందుకే ఒకరు వేరైపోతున్నామేమో, దేవుని మందిరానికి దూరం అయిపోతున్నామేమో, లేకపోతే దేవుని ఆత్మీయ స్థితిలో దూరం అయిపోతున్నామో, వేరైపోతున్నామేమో సంఘమునకు. జాగ్రత్త, మనము వేరుగా ఉండి మనం ఏమి చేయలేము. దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునికి ఆత్మీయ స్థితిలో దగ్గరగా ఉండాలి, దేవునికి ప్రార్థన స్థితిలో దగ్గరగా ఉండాలి. అలాగా ఉంటేనే మన జీవితంలో, మన కుటుంబాలలో దేవుని ఆత్మ అల్లాడుచున్నది. హల్లెలూయా. దేవుని ఆత్మ మన దగ్గరికి రావాలంటే మనం దేవునికి వేరుగా ఉండకూడదు, దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునికి దగ్గరగా బ్రతకాలి. బ్రతికినంత కాలము కూడా నా యేసుతో నేను బ్రతకాలి, నా యేసుతో నేను గడపాలి, నా దేవునితో నా దేవుని మందిరంలో నేను గడపాలి అనేసి ఎలాగైతే ఆ ప్రార్థన చేశారో భక్తులు, అటు రీతిగా మనం కూడా ప్రార్థన స్థితిలో ఒంటరిగా దేవుడి సన్నిధిలో, అయ్యా నా కుటుంబం లేదేమో, నేను లేకపోతే అయ్యా మేమేమైపోయి ఉందుమో, నీవు ఉంటేనే మేము మా బ్రతుకులు బాగుంటాయి అనేసి ప్రార్థన చేస్తూ దినదినము కూడా ఆయనతో ఒంటరిగా గడపాలి. హల్లెలూయా, హల్లెలూయా. గడియమన హల్లెలూయా, హల్లెలూయా. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు, నేనంటే నీకు ఇంత ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ యేసయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీ తోడే లేకుండా. హల్లెలూయా. దేవుడు లేకుండా ఒక్క అడుగు వేయటము అసంభవం. దేవుని ఆత్మ ద్వారా, దేవుని శక్తి ద్వారా, దేవుని బలము చేతనే మనం ముందుకు నడిపించబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. నేను రాకుండా నువ్వు ఏమీ చేయలేవు. నా తోడు లేకుండా మనం అనుకోవచ్చు, మన వ్యక్తిగతంగా మన ఆలోచనలు ఏమంటే వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతే తెలుసా? ఓ ఈయన మాట్లాడే మాటలేమో కానీ ఇన్ని రోజులు బ్రతికింది ఏంటి? ఇన్ని రోజులు బ్రతికిందంతా కూడా వ్యర్థమే. వ్యర్థమైన బ్రతుకును కొనసాగిస్తున్నావేమో, దేవునితో లేకుండా బ్రతుకుతున్నావేమో, దేవునితో సావాసము చేయకుండా బ్రతుకుతున్నావేమో, దేవుని మందిరానికి వెళ్లకుండా బ్రతుకుతున్నావేమో. అది బ్రతుకు కాదో, అది నిత్యము కాల్చివేయబడే అగ్నికి దారితీస్తుందేమో. ఒక్కసారి నీవు నీ జీవితాన్ని పరీక్షించుకోవాలి. ఎలాగ దేవునితో గడపలేకపోతే మన జీవితము ఆయన ఇచ్చిన ఈ యొక్క నూతన జీవితము ఏదైతే ఉందో ఆ స్థితిలో మనము లేకపోతే, ఆయన మనతో రాకపోతే మనం అనుకోవచ్చు, ఆయన రాకపోతే నాకేంటి, నా ఉద్యోగం ఉంది, నాకున్న ధనం ఉంది, నాకు ఆస్తులు ఉన్నాయి, ఆయన లేకపోతే ఇన్ని రోజులు నేను గడిపించుకోపోవట్లేదా అంటే, ప్రతి నీ స్థితిలో ఆయన ఆజ్ఞాపించకపోతే ఏది నడిపించబడట్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పక్షి రాజు ఏ విధముగా అయితే తన జీవితాన్ని నూతన పరుచుకున్నాడో, పక్షి రాజు ఏ రీతిగా అయితే 40 సంవత్సరాల తర్వాత నూతన జీవితాన్ని పొందుకున్నాడో, అటు రీతిగా చాలామంది మేము భక్తి చేస్తున్నామని భ్రమలో జీవిస్తున్నారేమో. 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు చేసిన వారు ఉన్నారు దేవునితో సావాసం. కానీ వారి జీవితాల్లో కొంతమంది మేము నిజముగానే భక్తి చేస్తున్నాంలే అని అనుకునే వారు భ్రమలో జీవిస్తున్న వారు ఉన్నారు. అలాంటి వారితో దేవుడు ఈ దినమున మాట్లాడుతున్నాడు. ఏంటి తెలుసా?
నీవు నిజమైన భక్తి చేస్తున్నావా? నిజముగా దేవుని సన్నిధానంలో ప్రార్థన పూర్వకంగా ఉంటున్నావా? దేవునితో ఒంటరిగా గడపడము ప్రారంభించావా? దేవుని ఆత్మీయ స్థితిని నువ్వు పెంచుకోగలుగుతున్నావా? శరీరము నలకొట్టబడ్డదా? శరీరము నలకొట్టబడి సువాసన వెదజల్లబడుతుందా? దేవుని అభిషేకం నీలకు వచ్చిందా? దేవుని ఆత్మదలలో నువ్వు ఎదగలుగుతున్నావా అనే విషయాన్ని ఈ దినమ దేవుడు మనతో మాట్లాడాడు. హల్లెలూయా. ఒంటరిగా నువ్వు దొరికితే చాలా ఆయనకి. ఒంటరిగా దేవునికి దొరికి చూడు ఒకసారి. ఒంటరిగా దేవునికి దొరికి చూడంటే ఒంటరిగా దేవునితో గడిపి చూడు నువ్వు. ఆయన ఆత్మీయ స్థితిని, నీ బ్రతుకును, నీ స్థితిగతులను మార్చగలిగాడు. యాకోబు స్థితిని ఒకే ఒక్కసారి ఒంటరిగా ఎబ్బేవు రేవు దగ్గర గడిపాడంతే యాకోబు జీవితాన్ని ఇస్సాకుగా మార్చివేసి దేవుడు అభిషేకించి ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని మన కుటుంబాలను దేవుడు అటు రీతిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. గడియబడే ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్థితిలో మనం జాగ్రత్తగా ఉండాలి. చేస్తున్న ప్రయాణంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. మితమైన వాక్యం నిమిత్తం ప్రార్థన చేద్దాం. అందరి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రములు మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాను. నీవు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. నీతో ఒంటరిగా గడపాలి ప్రభువా, నీతో ఒంటరిగా సావాసం చేయాలి, నీ వాక్య ధ్యానం చేయాలి, నీ సన్నిధానంలో ఉండాలి ప్రభువా అని నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. ఈ లోకంలో ప్రతీది మాకు అయా తండ్రి నీ సన్నిధానానికి దూరం చేసే ప్రతిదీ ఏదైతే ఉందో నజరేయుడైన యేసు నామములో తొలగిపోవని ఆజ్ఞాపిస్తున్నా. నీ సన్నిధానంలో ఆత్మీయ స్థితిలో ఎదిగింపబడాలి, నీ సన్నిధానంలో ఆత్మీయ స్థితిలో ఉండాలి ప్రభువా. నీ సన్నిధానంలో ఓ తండ్రి నీ పరిశుద్ధాత్మ అభిషేకము చేత మేము నింపబడాలి. నీ వాక్కు ఏదైతే మాట్లాడిందో నీ అభిషేకము, నీ ఆత్మీయ స్థితిని మేము మా శరీరము నలగొట్టబడి నీ ఆత్మీయ స్థితిలో మేము ఎదగబడాలి ప్రభువా. పక్షి రాజు తన యవ్వనమును ఎలాగైతే వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు అయ్యా విడిచిపెడతాడో, మరలా నూతన జన్మను ఎత్తడానికి స్థిరముగా నీ సన్నిధానంలో ఎలాగైతే ఎలాగైతే ఉండాలో అనేది నేర్పించింది. నీకు వందనాలు. మేము లోక దృష్టి చూస్తున్నామేమో, లోకం వైపు పరిగెడుతున్నామేమో, మా ఉద్యోగ రీతిలో పరిగెడుతున్నామేమో, మా ధనముల వెంట పరిగెడుతున్నామేమో, మా కుటుంబంలో పరిగెడుతున్నామేమో ప్రభువా. ఆ పరిగెత్తేదేదో యవ్వన కాలంలో ఉన్నప్పుడు, యవ్వన దశలో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో పరిగెత్తమంటున్నావు తండ్రి.
నీ అభిషేకం మాకు కావాలి. అలాగా పరిగెడితే దేవుని ఆత్మ మా పైన దిగి వస్తుంది. అయ్యా, ఇక్కడ కూడిన ప్రతి ఒక్క బిడ్డలు మీరు దీవించి, చెట్టు పిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని మీరు ఆశ్రయించి నడిపించమని, సహాయం ఇచ్చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.